అక్కడ ఎవరో దశపల్లా భూముల దగ్గర అక్కడెక్కడో డెవలప్మెంట్కి తీసుకున్నప్పుడు తక్కువ చూపెట్టారని, అంటే పదిహే పాతిక శాతం పదిహేను శాతము డెవలప్మెంట్కి, అంటే సాధారణంగా thirty seventy sixty forty fifty fifty ఇట్లా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఆయన ఎంవివి సత్యనారాయణ. ఆ! హ్మ్. హ్మ్. అవును.
అలా కాకుండా ఫిఫ్టీన్ పర్సెంట్ టెన్ పర్సెంట్కో రా ఇచ్చారు అతనికి, వాళ్ళు భయపెట్టి తీసుకున్నారు అని చెప్పి పెట్టారు కేసు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఏది అది ఎప్పుడో రాజశేఖర రెడ్డి హయాంలో దాన్ని వృద్ధాశ్రమం కింద కట్టడానికని భూములు తీసుకుని వాళ్ళు కట్టల ఏళ్ల తరబడి, ఐదేళ్ల తర్వాత కట్టబోతే తిరిగి తీసేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని కోర్టులో వేసి సాగదీసుకున్నట్లాగా దాన్ని తర్వాత ఈయన తీసుకుని పది శాతం వాళ్ళకి ఇచ్చేటట్టు మిగతాది ఈయన కట్టుకునేటట్టు అన్నారు.
హ్మ్.
దాన్ని ఆపారు, రచ్చ రచ్చ చేశారు. గుడ్ వృద్ధాశ్రమం అతనికి అట్లా దానికి ఇతని తర్వాత ఒప్పందం చేసుకున్నాక అది అప్పుడు విజయసాయి రెడ్డి పేరు కూడా వాడారు కదా, బాగానే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
మరి అతను పది శాతానికే నేరం అయితే ఇక్కడ పది పైసలు కూడా రాకపోతే ఏమనాలా?
అదే కదా! హ్మ్.
అది అవినీతి బెదిరించి అయితే ఇదేమనాలా?
హ్మ్.
ప్రేమ అనాలా?
అవును. హ్మ్. హ్మ్. యాహ్!
విశాఖపట్నంలో నువ్వు గూగుల్కి ఇచ్చావంటే ఒక అర్థం ఉంది, కాగ్నిజెంట్కి ఇచ్చావంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
రహేజాతో పాటు రియల్ ఎస్టేట్ వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకు భూమి ఇవ్వడం అంటే దోచి పెట్టినట్టే. నువ్వు ఆఫీసులే కట్టించి ఇవ్వాలనుకుంటే రెండే పద్ధతులు.
హ్మ్.
ఒకటి, నువ్వే కన్స్ట్రక్ట్ చేసి అద్దెలకి ఇచ్చి డబ్బులు సంపాదించుకో, ప్రభుత్వానికి శాశ్వత ఆదాయం కింద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదా అమ్ము అయ్యా.
హ్మ్.